హలో అండి, నమస్తే, welcome back to my video. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. ఇక చాలామంది లైవ్లో కూడా చూసి నిన్న మా నాన్న కవర్స్ వేస్తుంటే పరుపుకి ఏంటి ఎట్లా వేస్తారు ఏంటది అని అడిగినారు. సో ఇంకా చాలామంది కూడా ఇంట్లో గలీజ్ చేయవా డాగ్స్, ఎట్లా మేనేజ్ చేస్తారు, ఎట్లా మెయింటైన్ చేస్తారు నీట్గా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో మీ అందరి కోసమే ఈ వీడియో. సో ఇంట్లో పరుపులు కానీ, సోఫా సెట్కి వచ్చిన టాప్ సీట్స్ కానీ, లేకపోతే చైర్స్వి కానీ, ఏ టు జెడ్ ఏదైనా సరే మేము ఇట్లా కవర్ చేసేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే మనకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఒకవేళ పొరపాటున ఫిట్స్ ఉన్న డాగ్ కానీ ఏదైనా డాగ్ సిక్ బాగా సిక్ అయిపోయి ఉన్నప్పుడు అది బయటికి రాలేదు. సో అట్లాంటి కండిషన్లో బయట పెట్టలేము, ఎందుకంటే దానికి అలవాటు అయిపోయి ఉంటుంది ఒక ప్లేస్ కాబట్టి. సో అప్పుడు మనమే మేనేజ్ చేసుకోవాలి, మనమే cleaning ఈజీగా ఉండే విధంగా చేసుకోవాలి, వాటిని ఇబ్బంది పెట్టకుండా. సో మా ఫాదర్ అయితే ఇట్లా చేస్తారనమాట. సో ఇట్లా షీట్ తీసుకొచ్చి దాన్ని మొత్తం, ఇది మనకు వరి అప్పుడు కప్పుతాం కదా, సో అది చాలా వాటర్ అనేది దాంట్లోకి వెళ్ళి పోదనమాట. ట్రాన్స్పరెంట్ కాదు, చాలా గట్టిది, మంచి కాస్ట్లీ కూడా. సో ఈ పరుపుని మొత్తం ర్యాప్ చేసేస్తారు అందులో. సో మొత్తం అంతా చుట్టుముట్టి దాన్ని కట్ చేసేస్తాడు కొలతలు తీసుకొని, ఎందుకంటే దానివల్ల మనకు ఈవెన్గా కట్ అయిపోతుంది, లోపల అది ఫిక్స్ చేయడానికి కూడా ఈజీ అవుతుంది, స్టాపుల్ చేయడానికి కానీ దాన్ని ప్లాస్టర్తో నేనికి కానీ కొంచెం సింపుల్ అవుతుంది వర్క్. సో ప్రతి ఒక్కటి ఇలా చేస్తారు ఇంట్లో ఉన్నవి. మీరు ఆల్రెడీ వీడియోస్లో చూస్తూనే ఉన్నారు ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియోలో చూపిస్తున్నాను. సో మా డాడీ వర్క్ చేస్తున్నంతసేపు మా వాళ్ళు అటు ఇటు డాగ్ వాకులు చేస్తూనే ఉన్నారు. ఇదేదో కొత్తగా ఉంది, తేడాగా ఉంది అనుకుంటే దాని మీద డాన్స్లు వేసుకుంటే వెళ్ళి కూర్చొని ఇంకా లేవకుండా తమాషాలు చేసిర్రు. ఆయనను బాగా ఫ్రస్ట్రేట్ చేసిర్రు. అయినా కూడా పాపం చికాకు చేసుకోకుండా చాలా నెమ్మదిగా అరే చుచ్చులు అరే బుచ్చులు అనుకుంటా వర్క్ అనేది ఆడుతూ పాడుతూ చేసేసుకున్నాడు. సో మధ్యలో మా మమ్మీ కొంచెం హెల్ప్ చేసింది, ఇంకా మధ్య మధ్యలో నేను కూడా హెల్ప్ చేసిన వీడియో పక్కకు పెట్టేసి. సో ఇట్లా పిల్లల కోసం మేము టైంని అట్లా స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. ఆడుతా పాడుతా అన్నీ మాకు కూడా ఈజీ అయ్యే విధంగా వాటికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకుంటూ ఉంటాము. ఫైనల్గా వీడియో మొత్తం చూసేయండి. ఇట్లా మొత్తం కట్ చేసుకున్నాక ఇక ఒక సైడ్ ప్లాస్టర్ వేస్తాడు. ప్లాస్టర్ వేసి దాన్ని దీన్ని జాయిన్ చేసేసుకొని ఒకళ్ళ హెల్ప్ తోటి ఇక ప్లాస్టర్ ఫస్ట్ వన్ సైడ్ వేసేస్తాడు. ఎందుకనంటే ఇంకొక సైడ్ అవి కొలతలు తెలియడానికి ఆ ప్లాస్టర్ ఏదైతే వన్ సైడ్ వేస్తాడో దాని నుంచి కుడతాడు అనమాట. సో కుట్టడం వల్ల ఏమవుతుందంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. సో వన్స్ కుట్టడం అయిపోయినాక దాని మీద మళ్ళీ ప్లాస్టర్స్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ ర్యాప్ చేస్తాడు. ఎందుకంటే మన పోరగాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా ఇక ఇంకా బయటనే ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాయి. అందుకనే స్ట్రీట్ డాగ్స్ ఎట్లయితే చేస్తావు గీరుడు అది ఇది వాటికవి, సో అవన్నీ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఏమవుతుందంటే మళ్ళీ అది ఒక పదిహేను ఇరవై రోజులలో మళ్ళీ మొత్తం ఆగమాగం పట్టిస్తారు, చింపుతారు, కొరుకుతారు, గీరుతారు. సో అవన్నీ చేస్తారు. కాబట్టి అది చేసినా కూడా ఆగేటట్టుగా అయితే ఫస్ట్ ఘోరంగా కుట్టుడు కానీ ప్లాస్టర్లు వేసుడు కానీ చేస్తాం. కానీ ఎంతైనా ఇక ఒక నెల రోజులు ఆపితే ఏమో మళ్ళా కథ నార్ నార్మల్ అయిపోతుంది. మళ్ళీ అంతే తీసుకెళ్ళడం, మళ్ళీ వాటిని ఒక వారం రోజులు మంచిగా ఎండబెట్టి తర్వాత మళ్ళీ ఇట్లనే కవర్లు వేసేయడం అనేది ఇక మాకు అలవాటు అయిపోయింది. ఇక మా పోరగాళ్ళు అయితే మా నాన్న చేసినంతసేపు దాని మీదనే కూర్చొని ఉయ్యాల జంపాల ఆటలు ఆడిండ్రు. ఎందుకో కొత్తగా అనిపించింది వాళ్ళకి. సో మాకు కూడా ఫన్నీగా అనిపించింది. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇక త్రీ సైడ్స్ మొత్తం కుట్టినాక ఫైనల్గా త్రీ ఫోర్ టైమ్స్ ప్లాస్టర్లు వేసేసినాక ఏదైతే లాస్ట్ సైడ్ ఉందో దాన్ని కొంచెం నాలుగైదు టాకాలు వేసేస్తారు. అయిపోయినాక దీని మీద ఒక పెద్ద కవర్ ఉంటుంది మనకు రెడీమేడ్గా. సో ఆ రెడీమేడ్ కవర్ ఏదైతే ఉందో అది వేసేస్తాము. అది జిప్ కవర్ అనమాట. దీనివల్ల ఇంకా కొంచెం సెక్యూరిటీ ఉంటుంది. జర కొరికినా కూడా ఫస్ట్ దీన్ని కొరుకుతాయి కదా, ఫస్ట్ లేయర్లో ఉంది కాబట్టి. సో అందుకని ఈ ప్లాన్ వేస్తారు. ఇక జిప్ వేసేసినాక ఫైనల్ ఏముంది, ఇంకా డైరెక్ట్ పక్క మీద వేసేసుడే. సో ఇదండి ఈరోజు వీడియో. సో ఇట్లా మెయింటైన్ చేస్తామన్నమాట. ఇంకో వీడియోతో ముందుంటాం.